హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన ఆర్వీ క్రియేషన్స్ లో ఉన్నాము. సూపర్ గా ఉంటుందండి. వీడియోస్ అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మన ఛానల్లో ఫస్ట్ వీడియో అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ సూపర్ గా వస్తుంటాయి మీకు. అన్ని ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ వీడియోలు వస్తుంటాయండి మీకు. ఈ ఛానల్ మొత్తం డిస్కౌంట్ లోనే వస్తుంటాయి. ప్రతి వీడియో, ప్రతి షార్ట్ మీకు మంచి మంచి ఆఫర్ రేట్లు వస్తుంటాయండి. ఎక్కడ స్కిప్ చేయమాకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. మీకు చెప్పాను కదా, మీకు మాట ఇచ్చినట్టే ప్రతి వీడియో కూడా మీకు అన్ని మంచి మంచి ఆఫర్లు వస్తుంటాయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సార్, కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి, ఎంత మంచి మంచి కాంబినేషన్స్ ఇచ్చాడో చూడండి. లైట్ కనకాంబరం కలర్ మీద ఇట్లా మీకు గోల్డ్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ తో ఇక్కడ బ్లూ డిజైన్ చూడండి, ఎంత బాగా ఇచ్చారంటే డిజైన్స్. చాలా ఫ్యాన్సీగా క్లాత్ గా ఉండటానికి. సైడ్ కూడా చూడండి, మీకు లూజ్ అయినా టైట్ అయినా మీకు టైట్ చేసుకోవడానికి వాటికి చాలా బాగుంటుంది మీకు ఇది. ఇవి చూడండి, మీకు సైజెస్ కూడా సూపర్ సైజెస్ ఉన్నాయి. నెక్ దగ్గర డిజైన్ కానీ మోడల్ కానీ కింద బోర్డర్ కూడా చూడండి, ఎంత బాగుందో బోర్డర్ మీకు ఇది. హ్యాండ్స్ ఫ్రీ సైజ్ వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, సారీ, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ కూడా అదనంగా ఉంటాయండి. ఒక్కసారి చూడండి డిజైన్స్, ఎంత కొత్త కొత్త డిజైన్స్, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూసారు కదా మీకు. నెక్ దగ్గర కూడా చూడండి, ఒక్కోటి ఒక్కొక్క వర్క్, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్లు ఉంటాయి మీకు. కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత హెవీ గోల్డ్ కాంబినేషన్ ఉంది. ఇట్లా గోల్డ్ కాంబినేషన్ మీద కింద బోర్డర్ చూడండి, మీకు ఎంత ఫ్యాన్సీ బోర్డర్స్ ఉన్నాయో మీకు. హ్యాండ్స్, ముఖ్యంగా ఈ హ్యాండ్స్ అండి, చూడండి ఎంత లూజ్ ఉందో. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఎక్స్ఎల్ అండి. ఎయిట్ ఎక్స్ఎల్ అంటే ఎంత ఫ్రీ సైజ్ ఉందో చూడండి మీకు ఇది. అందుకే చెప్తున్నాను, ఫ్రీ సైజ్ కావాల్సిన వాళ్ళు ఎవ్వరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. మంచి మంచి సైజెస్ ఉన్నాయి. మెయిన్ సైజెస్ అండి మీకు. ఇంత పెద్ద సైజెస్ మళ్ళీ మళ్ళీ రావండి. ఈ ప్రైస్ లో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో అస్సలు రావు ఇంత పెద్ద సైజు. ఫస్ట్ తర్వాత క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా అంతే సూపర్ గా ఉంటుంది మీకు. ఇదిగో చూడండి, ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. సిక్స్ ఎక్స్ఎల్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా మంచి కంఫర్ట్ సైజ్ లో వచ్చేసింది మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. అసలు ఈ కాంబినేషన్ చూడండి, డార్క్ కనకాంబరం కలర్ మీద మీకు cream colour biscuit colour combination, కింద వైట్ బార్డర్ గానీ అసలు ఎక్సలెంట్ గా ఇస్తున్నాడండి కాంబినేషన్స్ మీకు. అసలు చూడండి ఎంత బాగున్నాయో. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఎక్స్ఎల్, సెవెన్ ఎక్స్ఎల్ లో వస్తుంది మీకు ఇది. ఇంత పెద్ద పెద్ద సైజులో ఇంత తక్కువ ప్రైస్ లో వచ్చినాయి అంటే నిజంగా సూపర్ గా ఉంటుంది. మోడల్ వచ్చేసి మనకి మళ్ళీ సమ్మర్ కి పనికొచ్చేటండి. ఈ సమ్మర్ కి సూపర్ గా పనికొస్తుంది మీకు. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు సూపర్ మోడల్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మనకి ఆల్ సైజెస్, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉంది మీకు. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. మీకు మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఫోటోస్ ఉన్నాయి మీకు. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే నుండి షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
నెక్ దగ్గర చూడండి మీకు ఎలా ఉందో. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు నెక్ దగ్గర చూపించిన మీకు అన్ని డిజైన్స్ మీకు నెక్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మీకు. ఎక్కడా ఫ్రిల్స్ లేవండి. చాలా మంది వితౌట్ ఫ్రిల్స్ అడుగుతుంటారు. ఇప్పుడు చూపించిన ఏ డిజైన్ కూడా మీకు ఫ్రిల్స్ రావు. చూడండి మీకు బాగుంటుంది. సైజ్ పెద్దది కాబట్టి ఇట్లా కట్ వర్క్ వస్తుంది మీకు. కింద బోర్డర్ చూడండి, వైట్ లైన్స్ ఎలా ఇచ్చాడు మీకు. ఏ కలర్ లెగిన్ అయినా వేసుకోవచ్చు, వైట్, మెరూన్, కనకాంబరం కలర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లెగిన్స్ మ్యాచ్ అవుతుంది మీకు. సపరేట్ గా మనం ప్యాంట్లు కూడా తెప్పించామండి. మీకు ప్యాంట్లు కూడా లాస్ట్ లో చూపిస్తాను. బిగ్ సైజ్ ప్యాంట్స్ కూడా వస్తాయి మనకి. ఈ సైజ్ కి అవైలబుల్ గా ఉన్న ప్యాంట్స్ కూడా రెడీగా చేసాం. పాకెట్ ప్యాంట్స్ కూడా మీకు అవి కూడా చూపిస్తాను ఒకసారి. ఇది ఒక మీకు జీన్స్ బ్లూ స్టైల్ వస్తుందండి. జెంట్స్ జీన్స్ ఉంటుందా, జీన్స్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. లైట్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ వస్తుంది. మళ్ళీ చూడండి నెక్ డిజైన్ మారిపోయింది. సూపర్ నెక్స్ ఈసారి మాత్రం మీకు చాలా బాగున్నాయి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ మీకు వాషబుల్ కి అయితే రఫ్ అండ్ టఫ్ వాషబుల్ కి మీకు సూపర్ గా ఉంటాయండి మీకు. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ మీకు ఇది. ఇందులో కూడా మనకి సైజెస్, ఆల్ సైజెస్ మీకు సిక్స్ ఎక్స్ఎల్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఫుల్లీ కలర్ కాంబినేషన్స్ తో మీకు చూడండి ఎట్లా యూజ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి బార్డర్ చూడండి, మీకు మంచి బార్డర్ తో నావీ బ్లూ బార్డర్ తో ఇచ్చాడు. అదే కాంబినేషన్ మీకు ఇట్లా డ్రెస్ లో కూడా ఇట్లా కం- కనిపిస్తా ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగా ట్రై చేశాడు. నెక్ దగ్గర కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో వర్క్. ఎందుకంటే పెద్ద సైజులు కాబట్టి సింపుల్ గా ఉండాలి డిజైన్స్ మీకు ఇది. ఇకపోతే హ్యాండ్స్ చూసారు కదా, మీకు హ్యాండ్స్ ఎంత కంఫర్ట్ గా ఉన్నాయో. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి చూడండి ఎంత ఫ్యాన్సీ కలర్ అంటే మీకు అంత ఫ్యాన్సీ కలర్. ఆ కలర్ మీద ఈ కాంబినేషన్ చూడండి. నెక్ దగ్గర ఎంత మంచి వర్క్ ఇచ్చాడు చూడండి, ఎంత బాగుందో వర్క్ మీకు. Navy blue, light ash colour, navy blue, pink colour కనుక ఇట్లా కాంబినేషన్ చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయో. దీనికి తగ్గట్టు అక్కడ బోర్డర్ చూడండి మీకు ఎంత బాగుందంటే బోర్డర్ మీకు అంత బోర్డర్ మ్యాచింగ్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. క్లాత్ ఎలా ఉంది, క్లాత్ అంతకన్నా సూపర్ ఉందండి మీకు, అంత మంచి క్లాత్ ఉంది. ఒకసారి చూడండి థ్రెడ్స్ కూడా మనకి ఎలా ఇచ్చాడు మీకు, సూపర్ గా ఇచ్చాడు థ్రెడ్స్ కూడా. మ్యాచింగ్స్ అంటే చాలా చాలా బాగుంది ఈ కంపెనీ అయితే మీకు. ఇందులో కూడా అంతే మీకు సిక్స్ ఎక్స్ఎల్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉన్నాయి మీకు. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఒక్కొక్కరు నాలుగు నాలుగు మూడు మూడు అన్ని డిజైన్స్ తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చే సైజెస్ అయితే కావండి మీకు. బయట కూడా ఎక్కడ దొరికే సైజెస్ కూడా కాదు మీకు ఇది. మీకు six X L, seven X L, eight X L, nine X L, ten X L దాకా ఉన్నాయి మీకు. మీరు కొలుచుకోండి. ఈ చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ దాకా ఉంటుంది మీకు. ఫిఫ్టీ ఫోర్ నుంచి సిక్స్టీ దాకా ఉంటుంది మీకు. కంఫర్టబుల్ సైజెస్ అండి మీకు, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కేవలం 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 ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. లాస్ట్ అండ్ ఫైనల్ డిజైన్ అండి మీకు పోచంపల్లి డిజైన్ చూపించేసి క్లోజ్ చేస్తాను ఇంకా. ఎందుకంటే ఈ సైజులో ఇంత హెవీ క్వాలిటీ ఇన్ని డిజైన్స్ రావటమే చాలా గగనం మీకు. ఇది ఫుల్ డిజైన్ చూసేయండి మీకు. కింద బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో బోర్డర్ మీకు. అది నెక్ దగ్గర కూడా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపించాను మీకు. సైడ్ ట్రెక్స్ కూడా చూడండి మీకు ఎంత డిజైన్ ఇచ్చాడంటే అంత డిజైన్, మంచి మంచి డిజైన్స్ ఇచ్చాడు మీకు. ఫుల్ పోచంపల్లి. దీనికి మీకు మీకు చూపించాను కదా, చెప్పాను కదా ప్యాంట్స్ కూడా వస్తున్నాయి మన దగ్గర అని చెప్పి. పాకెట్ ప్యాంట్స్ అండి. ఇందులో మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ దాకా వస్తే మీకు ఫుల్లీ కంఫర్ట్ సైజ్ ప్యాంట్ చూడండి ఎవరికైనా సరిపోయింది ఇంత పెద్ద సైజ్ అండి మీకు టెన్ ఎక్స్ఎల్ దాకా సరిపోతుంది మీకు ఇదిగోండి దీనికి తోడు ఇక్కడ కూడా ఫుల్ స్ట్రెచబుల్ చూసారు కదా మీకు ఇంత ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది మీకు ఇదిగోండి దీనికి స్పెషల్ గా విత్ పాకెట్ కూడా వస్తుందండి ఇదిగో చూడండి మీకు ఇట్లా పాకెట్ వస్తుంది మీకు దీనికి అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ రెడీగా ఉంది మీకు ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి లేదు బిగ్ సైజ్ ఇది ఫైవ్ ఎక్స్ఎల్ అండి ఇది మన ఫైవ్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ అంటే మీకు సిక్స్ సెవెన్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది మీకు ఇది ఇది వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది ఒరిజినల్ కాటన్ అండి ఇది. ఇది ప్యూర్ కాటన్ రియాన్ తో వస్తుంది double XL three three XL వచ్చేసి రియాన్ క్లాత్ వస్తుందండి మీకు కావాల్సిన సైజు మీకు ఆల్ కలర్స్ మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి క్రీమ్ కలర్ మెరూన్ అట్లా అన్ని కలర్స్ వస్తాయి మీకు ఇది వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ఫైవ్ ఎక్స్ఎల్ అండి డబుల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ అంటే మూడు వందల యాభై రూపాయలు పడుతుంది ఇక టాప్స్ వచ్చేసి మనకి ఏ టాప్ అయినా సరే మీకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది ప్రతి దానికి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి ఎందుకంటే ఇది ప్రైసే చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి ఎవరు మిస్ చేసుకోవద్దు కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి thank you.